చిత్తూరు జిల్లావ్యాప్తంగా ఉన్న గురుకుల పాఠశాలలో అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని నూతన ఉమ్మడి చిత్తూరు తిరుపతి గురుకుల పాఠశాలల డీసీఓ తోట పద్మజ అన్నారు. ఉత్తూరు పలమనేరు గురుకుల పాఠశాలలో ప్రిన్సిపల్ గా విధులు నిర్వహించి విజయనగరం ఇన్ఛార్జ్ డీసీఓగా ఏడాది విధులు నిర్వహించానని, ప్రస్తుతం బదిలీపై సొంత జిల్లా చిత్తూరుకు డీసీఓగా రావడం సంతోషంగా ఉందన్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు, విద్యార్థుల విద్యా అధ్యయనాలకు సంబంధించి మార్పు తేవడానికి కృషి చేస్తామన్నారు.
నేను డీసీఓ ఇన్ఛార్జ్గా చిత్తూరు, తిరుపతి జిల్లాలకు పదమూడో తారీఖున జూలై జాయిన్ అయ్యాను. అంతకుముందు విజయనగరంలో వన్ ఇయర్ వర్క్ చేశాను డీసీఓ ఇన్ఛార్జ్గా. నేను మామూలుగా చిత్తూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తినే. పుత్తూరులో పదేళ్ళు చేశాను. పలమనేరు వన్ ఇయర్ చేసిన తర్వాత విజయనగరం వెళ్ళాను. తిరిగి ఇప్పుడు మన జిల్లాకు రావడం జరిగింది. మన జిల్లాలో చిత్తూరులో ఏడు స్కూల్స్ ఉన్నాయి, నాలుగు గర్ల్స్ అండ్ త్రీ బాయ్స్. అలాగే తిరుపతిలో పది స్కూల్స్ ఉన్నాయి, ఆరు girls and four boys schools. కాబట్టి వీటన్నిటిలో కూడాను మౌలిక సదుపాయాలు పెంచడానికి చాలా కృషి చేస్తున్నాం. ఏ ఏ పాఠశాలకు ఏం కావాలి అన్నది హెడ్ ఆఫీస్కి మొత్తం ఎస్టిమేషన్స్ పంపడం జరుగుతూ ఉంది. కాబట్టి తొందరగా మొన్ననే మాకు హెడ్ ఆఫీస్లో కూడా మీటింగ్ జరిగింది, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, సెక్రటరీ గారితో అన్ని సదుపాయాలు కూడా కలుగు కలుగజేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా మెయిన్ అకాడమిక్ స్టాండర్డ్స్ని ఇంప్రూవ్ చేయడానికి నా వంతు కృషి నేను తప్పకుండా చేస్తాను. అది నాకు చాలా ఇష్టమైన పని కాబట్టి పిల్లలందరి అకాడమిక్ స్టాండర్డ్స్ పెంచడం అయితే తప్పనిసరిగా జరుగుతుంది.